హాయ్ అండి, వరలక్ష్మి వ్రతం చేసుకుని మధ్యాహ్నం భోజనం చేసి గాదరాడ గుడికి స్టార్ట్ అయ్యామండి. ఈరోజు నాగపంచమి కూడా. అన్ని దేవాలయాల్ని ఒకచోటే చూసేయచ్చండి, చాలా బాగుంటుంది గుడి అయితే మాత్రం. దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ కొండ కనిపిస్తుంది కదండి, అది లక్ష్మీ నరసింహస్వామి గుడి. కోరుకొండ పైకి మెట్లెక్కి వెళ్ళాలండి, ఆ గుడి కూడా బాగుంటుంది. ఇటు వచ్చేసి చుట్టూ మేకలు, గేదెలు, ఆవులు, పచ్చని పొలాలతో చాలా బాగుందండి. గుడి కూడా చుట్టూ పచ్చని పొలాల మధ్యలో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎంతో దూరం నుంచి కూడా ఈ ఆలయాన్ని చూడడానికి వస్తుంటారండి, అస్సలు ఖాళీ ఉండదు. సాయంత్రం చేసి వచ్చాము. శ్రావణ శుక్రవారం మొదటి వారం కదండి, కొంతమంది పూజ చేసుకుంటారు కదా. ఇక్కడ అన్ని క్లియర్గా రాసి ఉంచారండి, ఏ రోజు ఏ పూజ చేస్తారో అన్నీ కూడా క్లియర్గా రాసి పెట్టారు. జ్యోతిర్లింగాలను కూడా దర్శించుకున్నాము. రోజు నాగపంచమి కదండి, ఇప్పుడు నాగదేవత దగ్గర కూడా వెళ్ళి పూజ చేయించుకుందాము.
సకల కార్యసిద్ధిరస్తు, మనోవాంఛ సంపూర్ణాయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యనుగ్రహ సిద్ధ్యర్థం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
అమ్మవారిని కూడా దర్శించుకొని ప్రసాదం తీసుకొని కూర్చున్నామండి. తిరగలి, రుబ్బురోలు, సన్నికల రాయి ఆపడం వేసి ఉన్నాయి చూడండి, ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి వచ్చేసి పెళ్లి కాలేని వారి చేత పసుపు కొమ్ములు అలానే శనగలు విసిరిస్తారంటండి, అదొక నమ్మకం అనుకుంటండి. ఇక్కడ వచ్చేసి తలుపులు చూడండి, వైకుంఠపాళితో ఉన్నాయి, చాలా చక్కగా ఉన్నాయండి. అంత అన్ని ఆలయాల్ని ఒక్క గుడిలో దర్శించుకోవచ్చండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి వచ్చి దర్శించుకోండి. లైటింగ్ లేకపోవడం వల్ల మిగిలినవి తీయలేకపోయాను. ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయి ఇక్కడ సిటీ కేఫ్ దగ్గర ఆగామండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి జ్యూసెస్ అవి బాగుంటాయండి, కోవాలు కూడా ఫ్రెష్గా అప్పుడే చేస్తున్నారు. మొత్తం టిఫిన్స్ దగ్గర నుండి అన్నీ దొరుకుతాయండి. అదండి మా శ్రావణ శుక్రవారం మొదటి వారం ఇలా జరుపుకున్నాము. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.